ఏందిరా వాన వస్తుంది పా. ఏంది ఎంత తడిచిపోయా పా ఖుషి. అరే చెప్పులు తడుతున్నాయి లే అటు పా పా. రే పా. చర్చి నుంచి ఇప్పుడే వచ్చిందండి మానస. ఇంకా వచ్చేసరికి ఇంకా వాన మామూలు బీభత్సంగా పడుతుంది. ముద్ద ముద్ద అయిపోయావుగా. ఇప్పుడే అయితే మానస చర్చి నుండి వచ్చిందండి. ఇంకా వచ్చినాకైతే వాళ్ళ ఇంటికి అయితే వెళ్దాం అనుకుంది, కానీ తీరా చూస్తే బయట ఒకటే వాన. ఇంకా ఆదివారం కదా, ఇంకా వెళ్దాం అనుకున్నాం. ఎవరి నెల చూడండి వాన పోయిద్దిలే, అంత ఏం లేదు మబ్బు. అదిగో ఇటంతా బ్లూ కలర్ వచ్చేస్తే. వాన పడుతుంటే జనాలు వెళ్తున్నామండి. వీటి వల్ల ఖుషి కూడా కనపడతలేదు.
నీకంటే
మానస వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. అలా వాళ్ళ నాన్న రమ్మన్నాడని. అరే బండి బండి అవుతుంది ఖుషి.
మా వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతుంది.
వెళ్ళని జనాలు అయితే ఇప్పుడే వచ్చామండి. అదో కాలేజ్ మానస చదువుకుంది అక్కడే. డిస్కంటిన్యూ చేసి డిస్కంటిన్యూ చేసావుగా.
లేటి
చిచ్చు మర్చిపోయా.
పెట్టయి.
ఎవరికి, నీకా అమ్మాయిలకు కూడా? ఫేస్ వాషేగా.
కాదు, అది అబ్బాయిలు అమ్మవు, అబ్బాయిలు అమ్మవు.
మామ అబ్బాయిదా?
ఏం చేస్తున్నావు మానసా?
అన్నం వేసుకోవచ్చు.
నాకు ముద్ద పెట్టమ్మా, ఆకలి అవుతుంది. ఇప్పుడు మానస వాళ్ళ తమ్ముడైతే బిర్యానీ తీసుకొస్తానికి వెళ్ళాడండి. ఈలో మానస ఇంకా పాపం ఆకలి అయిపోయినట్టుంది బాగా. మానసాకి అన్నం తింటుంది. కూరగా ఫ్రై కాదు ఇది,
అయినే.
కొంచెం గుజ్జు గుజ్జుగా ఉందిగా. తిని మళ్ళీ విశాఖ మార్కెట్ వెళ్దాం. టీ షర్ట్ ఒకటి తీసుకుంటా.
నేను
నువ్వు రావాల్సిందా, నువ్వు వస్తే ఇంకెంత బాగా అవుతుంది బిల్లు.
అందుకే రానన్నా.
మరి అందుకే అంటుంది నేను, వంద రూపాయలు టీ షర్ట్స్ ఉంటాయి తెచ్చుకుంటా. షార్ట్ తెచ్చుకుంటాను. షార్ట్లు ఉన్నాయి, ఇంకోటి తెచ్చుకోవాలి. ఒకటి నా పట్టణం తెచ్చుకున్నాను.
అక్కడ నార్మల్ షార్ట్స్ ఉన్నాయి. నువ్వు ఒక షార్ట్ వేసుకున్నావుగా, మరి పైకి వచ్చిందని చెప్పి తీసేసావు. లుంగీ మోడల్ అలాంటివి ఉన్నాయి.
ఒకసారి నేను కొన్నానే అది లేదా
ఎయిటీనో ఫిఫ్టీనో షార్ట్ వచ్చి వందో ఎయిటీనో ఉంది.
ఫిఫ్టీయా అంతేనా? నువ్వు కట్టరా చూద్దాం.
అమ్మ నేను రాను. నేను వచ్చానంటే నా అది ఫుడ్ దగ్గర ఫుడ్ మీదకి వెళ్ళిపోయింది.
మళ్ళీ రెండు వందలు చేస్తా వద్దులే అమ్మ బిల్లు, మళ్ళీ అసలు డబ్బులు కట్టలేవు.
ఫోన్ చేసి కానీ పని ఏం చెప్పలే.
ఏమన్నాడు?
నేటన్నీ సపరేట్గా
వంట మనుషులు చెప్పమన్నాడు.
దేనికి?
వాళ్ళ ఇంట్లో వంట వండటానికి.
నేను పోతారా?
శ్రీకాంత్ అన్న
నేను పోతా.
అసలు అన్నయ్య అసలు నేర్పిస్తాడు కూడా అన్నయ్య ఆయనే.
కమ్మగా బాగా
వంట ఇస్తే నాకు
కాదు అంటాడు, లేకపోతే ఆడ ఇరవై పదిహేను వేలు ఇస్తాడు, ఇరవై వేలు ఇస్తాడు,
ఇరవై పదిహేను ఏళ్ళు ఎత్తాడు.
నీకు దాంటే
తమ్మన పిన్న పిన్న కొమ్మను.
ఖుషి కెలక్కు
అన్నీ చేపిస్తాడు ఆయన. ఆయన అపార్ట్మెంట్లో అసలు ఉండకూడదు,
ఎందుకని?
అన్నీ చేపిస్తాడు.
నీదే బావా ఇది, నువ్వే ఫ్రై అడిగావు.
అటు వేస్తున్నావు కింద
ఫ్రై బాగుండేది, దమ్ బాగాదు మరి.
అమ్మ మంట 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 మంట.
ఎట్టుంది ఆ చారు దాంట్లో పోయి
మొత్తం బాగుంటుంది అన్నం చూడు.
మామ మంట పెడతాను.
యాడిది
శుభానిగా
ఎంత ఫ్రై ఎంత
అంతే వందే, ఏదైనా వందే.
వందేనా?
నూట యాభై అయితే ఇంక చాలా ముక్కలు వస్తాయి, సేమ్ రైస్ వచ్చింది అంతే.
మంట మంట పడుతుంది.
తిను.
మంట అంట మంటలేదు తక్కలేదు.
ఆశ్చర్యపడుతుంది.
నీళ్ళు చూడు ఎట్ట పోస్తుంది.
ఏది కానీ టైం అవుతుంది.
అసలు పిల్ల చూడు, అదుగో
ఏ ఎటు వెళ్ళింది మళ్ళీ? ఖుషి ఇట్రా ఆమ్దిందిరా రమ్మన్నా. ఖుషి అసలు బాగా ఎక్కువ చేస్తుందండి.
బాటిల్ తీసుకో, బాటిల్ తీసుకో. ఇప్పుడు పడింది, బాటిల్ తీసుకో నువ్వు. పిచ్చ కుక్క
కొద్దిగా వస్తుంది వస్తుంది ఇట్రా కొట్టిద్ది ఆమ్దిని. మరి
కాళ్ళు నీ వసలు కాలుతుంటే ఏంది నువ్వు?
నువ్వేం ఎట్టబడ్డా వాళ్ళు కా అన్నం తిను.
అంట
మంచినీళ్ళు అంటే దాపి
ఇగో తాగు పట్టుకో.
డాక్టర్ ఉన్నారు.
ఇద్దరు పచ్చడి అంటే లేదు.
వంట లేకున్నట్ట
ఇవన్నీ ఎవరు
ఎందుకు ఇవన్నీ నాకు అర్థం.
కాదు, నాన్న కోసం చేసిన ఇందాక అనిపిస్తున్నాను. ఇక్కడ
వెళ్దామా?
అది ఎట్లా కూర్చుందో పడతా ఉంటుందా?
ఏయ్
పడిద్దిరా, పడిద్ది.
ఎక్కడికి? విశాల మార్ట్కా?
నీకు ముందు కూర్చోపో, ముందు కూర్చోమే, ముందు
ముగ్గురు నా మీద వెళ్దామా?
వీడు పనికి వెళ్తాడు మళ్ళీ ఆ నుంచి మళ్ళీ ఆ నుంచి నడుచుకుంటూ రావాలి మన ఇద్దరం. ఎందుకు చీ నుంచో లేదేనా
అటు నుండి వెళ్ళిపోతాను అబ్బాయి, నా బండి వేసుకొత్తలేదు.
కానీ కానీ పదరా.
తాళం దానికే ఉందిగా. విశాల్ మార్ట్కి అయితే వచ్చేసాం. గేమ్ జోన్ అంటది.
అరే కాలు కాదు ఎత్తుకరా, ఎత్తుకో కాలు కాదు.
బొల్లు ఆడ పెట్టాం.
ఎత్తుకుంటా ఎందుకు?
పైకి అయితే వెళ్తున్నాం, సెకండ్ ఫ్లోర్కి. ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాం.
ఇక్కడే అటు సైడ్ లాస్ట్ ఆ కార్నర్లో ఉంటుంది.
ఏడనా? నాయి నాయి నాయి
నెయ్యి అటు సైడ్ షాప్స్.
Five thousand. రా ఇటే టీ షర్ట్స్, టీ షర్ట్స్ రా ముందు. ఎక్కడా చూడు టీ షర్ట్స్.
లాస్ట్ వన్ నైంటీ నైన్ అయ్యా. బాగున్నాయి వైట్.
నైంటీ నైన్ లేవా? జస్ట్ చూద్దామని.
అది కాడుందిరా.
ఏ బాగున్నాయి. అబ్బో ఇది ఫోర్ హండ్రెడ్ అంట.
నేను కింద ఆడుకుంటా.
ఏది చూడు,
కింద ఆడుకుంటా. మా వాళ్ళు కింద ఆడుకుంటా నేను.
ఫోర్ హండ్రెడ్ అతను ఇటు తోలుకో.
ఎప్పుడు చూడు కిందకి.
డాడీ డాడీ వాడు ఇందాక కింద ఆడుకుంటా, నేను కింద ఆడుకుంటా, కింద ఆడుకుంటా.
ఎక్కడా?
ఇదే ఇవి ఉన్నాయి, అందుకే నేను తీసుకోను.
వన్ నైంటీ నైన్.
ఇదిగో ఇది వంద రూపాయలు.
ఓ అమ్మో అరంగొద్దు అది.
ఇది తీసుకో, ఇది బాగానే ఉంది.
ఏ
ఏందమ్మా బాగుంటాయా?
అంత లూజ్ లూజా?
ఇదిగో వైట్ దగ్గర పడుతుంది.
నైట్ ప్యాంట్ మీద కావాలి నాకు.
సరిపోయిందమ్మా. డాడీ నీ పడతారా?
వన్ ఫిఫ్టీ
నీ పడతారా డాడీ?
అట్లాంటివి చూడు.
ప్లీజ్ నీకు పడతారా?
యాడ పెడతా?
ఓ ఆడా చక్క బాగుందా?
బాగుంది, బాగుంది.
చూసుకుంటావా? ఇది
సరే
ఎదరేమన్నా డిజైన్ ఏమైనా ఉందా?
ఏం లేదు, ప్లెయిన్.
సరే.
ప్లేన్ లేని అన్నీ. అరే హండ్రెడ్ అంటే ఏ వన్ జీరో నైన్ అంట.
నేను చెప్పింది అదేగా నీకు. నన్ను నీకు చెప్పింది అదేగా వన్ వే అని.
అమ్మ ఎటు కాదు
అరే ఖుషిగా
డాడీ రేపు పడతా.
ఇయ్యరు. దాని పైన పెట్టు, కింద వేసినట్టుంది. రేడియం స్టిక్కర్
తీసుకోవా? Black T shirt, black T shirt అది పడేస్తా అంటున్నావుగా.
ఏది బ్లాక్ ఏది మర్చిపోయా?
ఇవిగో కింద ఇగో గ్రీన్ బాగుంటుంది,
ఇదా?
బేబీ గ్రీన్.
నేను కలర్ ఉండా కదా బాగా
ఇదిగో ఇది మెరూన్. ఇదిగో చిన్నది, పొడుగు ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుందా నీకు?
పొడుగు ఉన్నట్టు అనిపిస్తుంది.
అదిగో ఇక్కడికి వచ్చింది షర్ట్ టైప్ సరిపోతుంది.
హాయ్ అండి, నేను ఇది తీసుకున్నా. ఇది ఐస్ క్రీమ్ తినేది లాలీ, ఇది లాలీపాప, ఇది ఇది కూడా లాలీపాప్ అండి.
ఇది కాదు నువ్వు తీసుకుంది, అది ఇది ఇదేగా. ఇది తీసుకుంది యాభై రూపాయలకి. చాలా వచ్చింది, క్రేయాన్స్ వచ్చింది ఖుషీకి, స్కేల్ కూడా వచ్చింది వెనక.
లాలీపాప్ అండి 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 ఇది ఐస్ క్రీమ్, ఇది తినేది లాలీపాప్, ఇది కూడా లాలీపాప్ అండి.
ఏందండి రా రాదుందా
అదండి చెప్పులు వేసుకుంటానన్నావు,
ఖుషి చెప్పులు లేవులేపా.
నా నాకు
అయ్యో అలాంటివి తీసుకో, బాగా బాగా వచ్చినాయి.
అట్లాంటియా?
చెప్పులు లేవుగా.
వన్ నైంటీ నైన్కి
టూ నైంటీ నైన్ అయ్యా. ఏం వెళ్ళిపోతున్నా?
ఎంత?
థర్టీ
థర్టీయా? ట్వంటీ అయితే తీసుకోండి
లేవు,
పా.
కొనుక్కుందాం ఉండు.
ఎంతది?
Twenty nine
steel bottles పాడు బా.
తర్వాత
అటు పా,
కుక్కు ఎంత చూడు,
ఇటు ఇచ్చాడుగా బై వన్ గెట్ వన్ అంట.
రేటు చూడన్నా,
చూడు ఉంటుంది
టూ హండ్రెడ్ అంట.
two hundred buy one get one, ఒకటి వంద రూపాయలు అంట. డ్రా డ్రా
అది ఇంకా కదా.
ఒకదానికోసం వస్తే ఇన్ని ఇన్ని తిరిగి తిట్టాగా ఉంటుంది. ఏంది
ఒక్కటి కొట్టి పడుకోబెడతాను, పడుకో, తీసుకుని పడుకో. మీ నాన్న ఏం చూడ్డు.
పా, అదెంతో నీకే తెలియాలి.
అదంతా అదంతా అడవి లోపలట.
ఎంత ఇది? ట్వంటీయా? పారా ఖుషి అక్కడే ఇటు లేదురా.
ఎందుకన్నా
రా,
పెట్టరా ఇంకా చూద్దాం.
మనం దానికోసం వస్తాం, అన్నీ చూస్తాం. ఇప్పుడు అట్టాగే ఉంది పరిస్థితి. అంతే, మనం ఎంత మైండ్ కంట్రోల్ చేయాలన్నా చేసుకోలేము, అంతేనా? సరేనండి, ఇప్పుడైతే వచ్చేసాం మానస వాళ్ళ ఇంటికి. వాళ్ళ నాన్నగారు వచ్చాడు, వాళ్ళ నాన్నగా వాళ్ళ నాన్నతో కూడా మాట్లాడి అయితే ఇంకా బయలుదేరుతాం. మానస మాట్లాడుతుంది. ఇంక ఇప్పుడు అక్కడ షాపింగ్ ఎందుకు వెళ్ళానంటే నేను టీషర్ట్ కోసం అయితే వెళ్ళాను. కానీ ఇప్పుడు ఏమైందంటే టీషర్ట్ కోసం వెళ్తే అయ్యి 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 తీసుకుందాం అనుకున్నాను, అన్నిటి మీద మనసు వెళ్ళిపోయింది. కానీ ఇంకా అయ్యి డబ్బులు లేనప్పుడు ఎందుకు ఎందుకులని ఆ టీషర్ట్ ఒకటి క్రీ ఖుషికి మొన్న ట్రైన్లో నాగపట్నం నుంచి వచ్చేటప్పుడు ట్రైన్లో వచ్చేటప్పుడు అవి అవి అమ్మారు పిల్లలు, అవి ఏబిసిడీల బుక్స్ అవి వాటికి క్రేయాన్స్ తీసుకున్నాం. ఆ బుక్స్లో ఆ బొమ్మలు అవి ఉంటాయి కదా, అవి వేయడానికి కానీ క్రేయాన్స్ నేను తీసుకున్నాము. ఇంటికి వెళ్ళాక చూపిస్తాను అది కూడా. ఖుషి కూడా మజా తాగుతున్నాడు.
నువ్వేం చెప్పా?
నేను చక్కెరకేళి చెప్పా. తాగు ఇట్రా తాగుతురా.
కొంచెం కొంచెం కాబట్టి
కులిఫియా ఎత్తి ఓపెన్ చేయి.
ఒరిజినల్ కుండ
ఏ నొప్పి వస్తుంది తరిగి ముందుకు పెట్టు కొంచెం. బా బాగుందిరా. అదేంది కొండ పగిలింది?
గట్టిగా ఉంది.
మరి ఐస్ క్రీమ్ గట్టి కొండ ఎట్లా ఉంటుంది? బాగుందా ఖుషి? మధ్యలో ఆగేవాడిని, ఇంకా బయలుదేరుతున్నాం. ఏది ఎట్టుంది? నేను తీసుకొచ్చామండి విశాల్ మార్ట్లో.
ఎప్పుడు
వానకి
ఎంతసేపు అవుతుంది వచ్చి నువ్వు? ఇప్పుడు ఇటు బాగుండలేదు తెనాలిలో.
తెనాలిలో కూడా లేదు మేము వెళ్ళినప్పుడు అసలు ఎండ మామూలుగా లేదు అసలు.
ఇప్పుడు వస్తే ముబ్బట్టు ఉంది.
ఇప్పుడు మేము వచ్చేసినాక పడుతుందంట బాగా. ఇది రాదు క్లిప్,
సరిగ్గా చింపు.
ఇది క్లిప్, అది అతికిచ్చేది ఇది.
తడి
నేనే చెప్తా.
నేను తీస్తాను ఇవ్వు. ఇంక ఇదే తలనొప్పి నీతో. నేను తీస్తానన్నానుగా.
వచ్చింది
అన్నీ బయట ఏముంది, అన్నీ అయ్యే.
ఉండు అంతే.
ఇదిగో షార్ప్నర్ వచ్చింది.
స్కెచ్, పెన్సిల్స్, ఇవి క్రేయాన్స్, పెన్సిల్, స్కేల్,
ఇవేనా క్రేయాన్స్? ఈ క్రేయాన్స్ ఇవన్నీ యాభై రూపాయలు అంటే పర్లా,
ఎరేజర్. ఇది ఒక్కటే పది రూపాయలు పదిహేను ఉంటుంది. ఇదిగో ఎరేజర్, ఇదిగో
బాగుంది కదా.
బాక్స్ కూడా దానికి. కౌసల్య రామారారా వెన్నెత్తి ముద్దాడినరా. ఇదిగో పెన్సిల్స్,
ఆ బల్లకి ఇచ్చామంటే ఇంకా ఆగమే.
ఇదిగో one two three four five six pencils.
White లేదా? White ఇస్తాడా? అందుకే బ్లాక్ అనుకుంటుంది.
ఇదిగో సిక్స్ పెన్సిల్స్ ఇచ్చాడు.
ఉమ్.
తింటా నేను.
ఏం స్కెచ్లు.
ఏ వాళ్ళు ఏమి ఇవ్వరా గిన్నెలు కానీ ఏమి రాళ్ళు?